నీవు పిలచిన నా మనసు పలుకదా, నీవు తలచిన నా బ్రతుకు మారదా. నీవు పిలచిన నా మనసు పలుకదా, నీవు తలచిన నా బ్రతుకు మారదా. అమ్మా అనసూయమ్మా, అనురాగమూర్తివమ్మ, కరుణామృత నిధివమ్మ, కమనీయాకృతివమ్మ. నీవు పిలచిన నా మనసు పలుకదా, నీవు తలచిన నా బ్రతుకు మారదా. ఏ భయము లేదు నాకు నీవు నా తోడుండిన, ఏ చీకటి దరి చేరదు నీవు దివ్య వెలిగించిన. అమ్మా ఏ భయము లేదు నాకు నీవు నా తోడుండిన, ఏ చీకటి దరి చేరదు నీవు దివ్య వెలిగించిన. ఏ కష్టము రాదు నాకు నీ బాటలో నడిపించిన, ఏ కష్టము రాదు నాకు నీ బాటలో నడిపించిన. నీ మార్గం నీ ధ్యానం దరి చేర్చును నన్ను తల్లి, నీ మార్గం నీ ధ్యానం దరి చేర్చును నన్ను తల్లి. నీవు పిలచిన నా మనసు పలుకద్దా, నీవు తలచిన నా బ్రతుకు మరద్దా. ఏల నాకు తాపత్రయం నాయదలో నీవుండగా, ఏల నాకు వ్యామోహం భోగభాగ్యాలపైన. అమ్మా ఏల నాకు తాపత్రయం నాయదలో నీవుండగా, ఏల నాకు వ్యామోహం భోగభాగ్యాలపైన. ఏ సౌఖ్యం వలదు నాకు నీ చెంగట నివసించిన, ఏ సౌఖ్యము వలదు నాకు నీ చెంగట నివసించిన. నీ నామం నీ గానం రక్షించును నన్ను తల్లి, నీ నామం నీ గానం రక్షించును నన్ను తల్లి. నీవు పిలచిన నా మనసు పలుకద్దా, నీవు తలచిన నా బ్రతుకు మారద్దా. అమ్మా అనసూయమ్మ. बोल भक्त वत्सल भगवान की, मातृश्री अनुसुईया महादेवी की जय।